Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను మాఫీ చేస్తామని ఆయన హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రుణమాఫీని అమలు చేయడానికి ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరిగాయి. ఇక ఈ నేపథ్యంలోనే మనకు రైతు రుణమాఫీ వీళ్లకు వర్తించదని కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రైతులకు షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికి వర్తించదు ఏంటిదని చూస్తే మనకు ముఖ్యంగా వివరాలు అయితే తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇంకా మీరు లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో డిసెంబర్ 9, 2023 వరకు కూడా 2 లక్షల రూపాయల రుణాలను తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ వర్తిస్తుందని కీలక ప్రకటన అయితే చేశారు. ఇక 2 లక్షల పైన కూడా డబ్బులు తీసుకున్నట్టుకు 2,50,000 కానీ, 2,70,000 కానీ, 3 లక్షలు కానీ తీసుకున్న వారికి కూడా ఆ పై అమౌంట్ ఏదైతే ఉందో, అంటే ఆ పైన 50,000 కానీ, 70,000 కానీ, లక్ష రూపాయలు కానీ మీరు కనుక బ్యాంకుకు కనుక చెల్లించేస్తే తర్వాత మీకు 2 లక్షల రూపాయలే మిగిలి ఉంటుంది. కాబట్టి ఆ 2 లక్షల రూపాయలను రుణమాఫీ కింద విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారనమాట. ఇక అంతేకాకుండా ఈ రుణమాఫీ అనేది వీరికి వర్తించదని చెప్పారు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారందరికీ కూడా మనకు, అంటే ఆదాయం ఎక్కువగా ఉండి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారో ఆ రైతులకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రుణమాఫీని అమలు చేయట్లేదని కీలక ప్రకటన అయితే చేశారు. ఇక దీంతో పాటుగా మనకు కొంతమంది పిల్లల చదువుల కోసం వీటి కోసము ఆదాయం తక్కువ ఉన్నా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. అటువంటి రైతులకైతే మినహాయింపు ఉంటుందని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు జీతం తక్కువ వస్తున్నా కూడా వారు పిల్లల చదువుల కోసం వీటి కోసం లోన్లు అయితే తీసుకున్నారని అటువంటి వారికి కూడా మినహాయింపు ఇస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రుణమాఫీకి సంబంధించి వచ్చిన అప్డేటు.